డ్రాగన్ బోట్ పోటీలు ఎప్పుడైనా చూసారా? కర్నూలు జిల్లా గార్గేయపురం చెరువులో డ్రాగన్ బోట్ శిక్షణ చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. సాధారణంగా పడవ పోటీలు అంటే ఎక్కువగా కేరళ, తమిళనాడులో చూస్తుంటాం. కానీ డ్రాగన్ బోట్ పోటీలు కర్నూలు జిల్లాలో ట్రెండ్ సృష్టిస్తున్నాయి. ఇందుకు సంబంధించి మరింత సమాచారం కర్నూలు మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
కర్నూలులో ట్రెండ్ సృష్టిస్తుంది డ్రాగన్ బోట్ శిక్షణ. సాధారణంగా ఈ డ్రాగన్ బోట్ శిక్షణకు సంబంధించి మనం ఈ బోట్ ఏదై బోట్ క్రీడ ఏదైతే ఉంటుందో కేరళలో చూస్తూ ఉంటాం. రోడ్ బోట్ బోటింగ్ సంబంధించి కేరళ కేరళకు సంబంధించి సాంప్రదాయ క్రీడగా దీన్ని చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఈ డ్రాగన్ బోట్ శిక్షణ సంబంధించి అసలు కర్నూలులో ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఈ క్రీడ ఎంతమంది శిక్షణ తీసుకుంటున్నారు, దీనికి సంబంధించి వాళ్ళు విషయాలు మనతో పాటు తెలపడానికి ఈ డ్రాగన్ బోట్ శిక్షణ శిక్షణకు సంబంధించినటువంటి కోచ్ మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ముఖ్యంగా కేరళలో కేరళకు ప్రసిద్ధి చెందినటువంటి ఈ బోటింగ్ అనేది ఇప్పుడు కర్నూలులో కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఈ డ్రాగన్ బోట్ శిక్షణకు సంబంధించి ఇక్కడ నిర్వహించాలని చెప్పి ఎప్పుడు మీరు ఆలోచన చేస్తారు, ఎప్పుడు దీన్ని స్టార్ట్ చేస్తారు?
ఇది నా పేరు చంద్రశేఖర్ అండి. నేను డిఎస్ఏ కర్నూలు నుంచి అపాయింట్ అయి ఉన్నాను. అంటే నేను వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అటాచ్ మీద శాప్కి అటాచ్గా వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి నేను ట్వంటీ టూలో మన అపాయింట్ కావడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి నాగాయలంకలో పోస్టింగ్ ఇచ్చారు నాకు. తర్వాత మళ్ళీ కర్నూలుకి ఒక టూ మంత్స్ తర్వాత కర్నూలు రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఎయిట్ నైన్ వరకు పిల్లలు వస్తారండి. వాళ్ళు వచ్చేసి రోజు ఒక ఇరవై మంది దాకా పిల్లలు మనకు ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి స్టేట్ మీటు మరియు నేషనల్ మీటు, తర్వాత వచ్చేసి ఏషియన్ లెవెల్లో ఇది డ్రాగన్ బోట్ అనేది జరుగుతుందండి.
అయితే సార్ ఇప్పుడు ఈ శిక్షణకు సంబంధించి ఎవరైతే ఎంతమంది విద్యార్థులు ఇక్కడ శిక్షణ తీసుకుంటున్నారు, అయితే ఈ శిక్షణ తీసుకోవాలంటే ఎట్లాంటి స్టామినా వాళ్ళలో ఉండాలి?
వీళ్ళు వచ్చేసి మనకు అండర్ ఫోర్టీన్ అండర్ ఫోర్టీన్ నుంచి జూ సబ్ జూనియరు, జూనియరు, సీనియర్ లెవెల్లో ఉంటుందండి. ఇది మనకు ఇది వచ్చేసి మనకు కర్నూలులో డ్రాగన్ బోట్ అనేది సిటీ ఫారెస్ట్ దగ్గర స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది
అయితే ఈ శిక్షణ తీసుకోవాలంటే సాధారణంగా మనం ఏదైనా క్రికెట్ కానీ వాలీబాల్ లేదా ఇవన్నీ మనం జనరల్గా చూస్తూ ఉంటాం. దానికి సంబంధించి బాడీ ఫిట్నెస్ అంతా కూడా ఓ లెవెల్లో ఉంటుంది. అయితే ఈ ముఖ్యంగా ఈ డ్రాగన్ బోట్ అనేది మనం వాటర్లో చేసేటువంటి ఒక క్రీడ కాబట్టి ఇందులో ఎవరైనా శిక్షణ తీసుకోవాలంటే వాళ్ళ బాడీ స్టామినా ఏ విధంగా ఉండాలి, వాళ్ళు ఆ స్విమ్మింగ్కి సంబంధించి ఎట్లాంటి నైపుణ్యం కలిగి ఉండాలి?
ముందుగా విద్యార్థిని ముందుగా వారికి టెస్ట్ పెట్టడం జరుగుతుంది, బ్యాటరీ టెస్ట్ అనేది. బ్యాటరీ టెస్ట్ పెట్టిన తర్వాత వారు ఈ క్రీడకు సెట్ అవుతారా లేదా అనేది చూసుకున్న తర్వాత వారిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకు ఫిజికల్ ఫిట్నెస్ అనేది ముందుగా ఇవ్వడం జరుగుతుంది. ఫిజికల్ ఫిట్నెస్ తర్వాత గ్రౌండ్ టెస్ట్ మళ్ళీ ఒకసారి తీసుకున్న తర్వాత వాళ్ళు ఓకే, వాళ్ళు సెట్ అయిపోతారన్న అయిన తర్వాత మనము బోట్లో అప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుందండి.
సార్, అయితే ఇప్పటివరకు ఎంతమంది, ఎప్పుడు స్టార్ట్ చేస్తారా ఈ డ్రాగన్ బోట్ శిక్షణకు సంబంధించి? ఇక్కడ ఇప్పటివరకు ఎంతమంది శిక్షణ తీసుకున్నారు? శిక్షణ తీసుకున్న వారిలో ఎంతమంది స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్ దాకా వెళ్ళి ఈ విజయం సాధించారు?
ముందుగా వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇక్కడ స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగిందండి water sports. Twenty twenty four November state meet జరిగింది. స్టేట్ మీట్లో ట్వంటీ మెంబర్స్ పార్టిసిపేట్ చేయగా అందులో వచ్చేసి ట్వెల్వ్ మెంబర్స్కి ఫోర్టీన్ మెంబర్స్కి మనకు బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. మిక్స్డ్ టెన్ ప్లస్ టూ దాంట్లో ట్వంటీ ఫోర్ మెం ట్వంటీ మెంబర్స్కి బ్రాంజ్ మెడల్ రావడం జరిగిందండి.
సార్, అయితే ఇంకా ఏదైనా ఈ క్రీడకు సంబంధించి శిక్షణ ఇచ్చేందుకు ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పించాలా, లేకపోతే ఇంకా ఎట్లాంటి అవసరమై అవసరమవుతుంది?
అంటే ఇంకా బోట్లు రావాల్సిందండి, ఇంకా అది పంపించడం జరగలేదు, ఇంకా వస్తున్నాయని చెప్పి చెప్పారండి మనకు. ఇంకా బోట్లు ఇందులో కయాకింగ్ అండ్ కెనోయింగ్ అనేది ఒకటి ఉంది, మరి రోయింగ్ కూడా ఉంది, మళ్ళీ వచ్చేసి డ్రాగన్ బోట్ ఉంది, కెనో స్లాలం, కయాక్ స్లాలం అనే బోట్లు కూడా వాటర్ స్పోర్ట్స్ సంబంధించిన బోట్లు ఉన్నాయండి.
ఇక్కడ శిక్షణ తీసుకోవాలంటే ఎట్లా మిమ్మల్ని కన్సల్ట్ కావాలి? మిగతా క్రీడాకారులు కూడా ఆసక్తి చూపి మేము కూడా ఈ శిక్షణ తీసుకుంటామనే వాళ్ళకి మీరు ఎట్లాంటి అష్యూరెన్స్ ఇస్తారు?
ఇది డిఎస్ఏ నుంచి ఉంది కాబట్టి, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ నుంచి ఉంది కాబట్టి స్టేడియం నందు కన్సల్ట్ కావచ్చండి. నన్ను, నా పేరు చంద్రశేఖర్, మొబైల్ నెంబర్కైనా కాంటాక్ట్ కావచ్చు, లేదంటే డిఎస్ఏ అనేది డిఎస్ఏ ఆఫీస్ నందు కన్సల్ట్ అయినా కూడా వాళ్ళు తెలియజేస్తారండి.
ఒకవేళ ఈ ఈ శిక్షణ తీసుకోవాలనుకునే వాళ్ళు ఏ ఏ టైంలో ఇక్కడ శిక్షణ అందిస్తారు వాళ్ళకి?
ఇక్కడ వచ్చేసి నగరవనము సిటీ ఫారెస్ట్ దగ్గర వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి నైన్ వరకు మార్నింగ్ టైం ఉంటుందండి ప్రాక్టీసు, బోటింగ్ ప్రాక్టీస్ ఉంటుంది. ఈవినింగ్ టైం వచ్చేసి డిఎస్ఏ స్టేడియం నందు, అవుట్డోర్ స్టేడియం నందు ఫిజికల్ ఫిట్నెస్ ఈవినింగ్ ఉంటుందండి. Four to four to six వరకు, సెవెన్ వరకు ఉంటుందండి.
చూస్తున్నారు కదా, ఇది కర్నూలు పట్టణంలో ఇప్పుడు ట్రెండ్ సృష్టిస్తున్నటువంటి డ్రాగన్ బోట్ శిక్షణకు సంబంధించి కర్నూలు నగర శివార్లో ఉన్నటువంటి నగరవనం సిటీ ఫారెస్ట్ ఏరియాలో ఉన్న చెరువులో ప్రస్తుతానికి ఈ శిక్షణను అయితే అందిస్తూ ఉన్నారు. ఆ డ్రాగన్ బోట్ శిక్షణకు సంబంధించి ఎవరైనా ఇంకా మిగతా క్రీడాకారులు ఆసక్తి చూపే మేము కూడా డ్రాగన్ బోట్ శిక్షణ తీసుకోవాలనుకునేవారు ఖచ్చితంగా ఇక్కడ వచ్చి శిక్షణ తీసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు, అందరూ కూడా ఆ శిక్షణ తీసుకోవచ్చు. మెరుగైన శిక్షణ అందిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని యూజ్ చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శిక్ష శిక్షకులు తెలుపుతున్నటువంటి పరిస్థితి.